హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ చిన్న చిన్న వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నామండి. ఎందుకంటే మనం R K sarees and dresses house stock కూడా మెయింటైన్ చేస్తుంటాం కదా. ఈ దసరాకి కొత్త sarees, న్యూ sarees చాలా వచ్చినాయండి. కానీ మనం వీడియో పెట్టేసరికి అయిపోతున్నాయి. కాబట్టి ఒక్కొక్క మోడల్లో ఉన్న ఐటమ్స్ మాత్రం త్రీ ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయండి, అన్నీ పెట్టేస్తున్నాను. కాబట్టి త్రీ శారీసే పెట్టాను, ఫోర్ శారీసే పెట్టానని కౌంటింగ్ మాత్రం చేసుకోమాకండి. ఎందుకంటే మన వ్యూయర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నప్పుడు వీడియో కూడా పెట్టాలి అనే ఇదితోటి మనం పెడుతున్నామండి. కాబట్టి ఇవాళ ఈ sarees మాత్రం vamsilk sarees అండి. చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీ వేర్గా చాలా ట్రెండింగ్గా చాలా బాగుంటాయండి. జర్నీ వైజ్గా కానీ చాలా బాగుంటాయి. చాలా చిన్న అకేషన్స్కి కానీ ఫెస్టివల్స్కి కానీ చాలా గుడ్ లుకింగ్ sarees అనమాట vamsilk sarees. ఈ టూ sarees వచ్చేసి ఒకే మోడల్ అండి. ఈ sarees మాత్రం చక్కగా పట్టు శారీ లాగా మంచి లుక్ వస్తుంది. బెనారసి బార్డర్ అండి, మూడు కూడా బెనారసి బార్డర్సే, వీవింగ్ అనమాట ఇదంతా కూడా. ఇదేమో బుటీ వచ్చేస్తుంది, ఇవేమో లైన్స్ వచ్చేస్తాయి. అన్నీ వామ్ సిల్కే. ఎందుకంటే మనము లైవ్లోనే కాకుండా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా మనం సేల్ చేస్తుంటాం కాబట్టి లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. కాబట్టి ఉన్న sarees వరకే కొన్ని అనేది వీడియోస్ పెట్టేస్తున్నాము. కాబట్టి మీరు వెంటనే మీకు ఈ త్రీ sarees అయినా సరే ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ లైవ్ అనేది ఉంటుందండి. లైవ్లో ప్రతి ఒక్కరికి కూడా లైవ్ వాచ్ చేసే వాళ్ళకి వీక్లీ వన్స్ గివ్ అవే ఉంటుంది. ఈ దసరాలోపు ఎవరైతే ట్రిపుల్ నైన్ బై చేస్తారో వాళ్ళకి గివ్ అవే ఉంటుంది. వన్ సారీ తీసుకున్న వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా దసరాలోపు గివ్ అవే ఇస్తాము. కాబట్టి ఏ గివ్ అవే కావాలనుకున్నా, ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లిమిటెడ్ ఆఫర్స్ అండి, చాలా రీజనబుల్ కాస్ట్. ఇవి వచ్చేసి సెవెంటీన్ ఎయిటీన్ హండ్రెడ్ ఉండే sarees మనం ఇప్పుడు చాలా రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నాము. మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. చాలా సూపర్ ఉంటుంది శారీ మాత్రం. గ్యాప్ బార్డర్ అండి. ఇది ఇది బెనారస్ కంచి బార్డర్ లాగా వచ్చేసి జరీ వీవింగ్ తోటి టూ సైడ్ గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇక్కత్ బార్డర్ ప్రింట్ వచ్చేస్తుంది. శారీలో లైన్స్ వచ్చేస్తాయి, జరీ లైన్స్ అనమాట. షిబోరి డిజైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు షిబోరి డిజైన్ మంచి ట్రెండింగ్ కదా. టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది శారీ మాత్రం. ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళుకి బ్యూటిఫుల్ టజల్స్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజు, చాలా సూపర్ ఉంటుంది శారీ మాత్రం. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, మంచి లుకింగ్ వస్తుంది శారీ మాత్రం వేర్ చేస్తే. చాలా weightless vamsilk sarees, showroom item అనమాట. Very very reasonable cost. కాబట్టి వీడియోలో ముందర శారీ గురించి డీటెయిల్స్ చెప్తున్నాను. టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది.
మీకు శారీ ఓవరాల్ లుక్ చూపించేస్తాను చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. చూసారు కదా శారీ. ఇది నెక్స్ట్ సేమ్ ఇలానే ఉంటుందండి. ఇంకొకటి కూడా ఇది వచ్చేసి dark green and light green అనమాట. ఇది వచ్చేసి రెడ్ అండ్ పింక్ అనమాట కాంబినేషను. సూపర్ ఉన్నాయి sarees మాత్రం. Only twelve double nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over India free ship, postal courier available అండి. మీరు బుక్ చేసుకున్న ఈవినింగే ట్రాకింగ్ పెట్టేస్తాము. విత్ ఇన్ ఫోర్ డేస్లో మీకు శారీ అనేది వచ్చేస్తుందండి. కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసేసి ఇంకొక శారీ కూడా ఉంది కదా, అది కూడా చూపించేస్తాను. మీకు ఏ శారీ నచ్చితే ఆ sari very very reasonable cost అండి. ఇవి సెవెంటీన్ ఎయిటీన్ హండ్రెడ్ సేల్ చేసే sarees కాబట్టి మీకు వీడియో పెట్టాలి, మీ అందరికీ లో చాలా రీజనబుల్ కాస్ట్లో ఇవ్వాలని వీడియో పెట్టామండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపించేస్తాను. నెక్స్ట్ శారీ అండి, చూసారు కదా రెడ్ శారీ. ఇది వచ్చేసి కంచి బార్డర్ అండి. ఇదంతా వీవింగ్ అనమాట. అసలు పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో. పళ్ళు చాలా సూపర్ ఉంది. పళ్ళు కూడా టజల్స్ వచ్చేసినాయి. బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బెనారసీ బ్లౌజ్ లాగా కూడా చక్కగా మీరు వే వేరే sarees కూడా చక్కగా సెట్ చేసేసుకోవచ్చు. సింగిల్ కలరే వచ్చింది కాబట్టి శారీ మొత్తం జరీ బుటీ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపించేస్తాను జరీ అనేది. శారీ చూసారు కదా, జరీ బుటీ అనమాట. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అండి ఇవన్నీ కూడా. వామ్ సిల్క్ అనేది ఇదిగోండి జరీ అనేది చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ శారీ కూడా ఈ sarees కూడా అన్ని కలర్స్ అన్ని సోల్డ్ అయిపోయినాయి అండి. ఎందుకంటే మనం రీజనబుల్ కాస్ట్ ఇస్తుంటాం కాబట్టి, ఆఫ్లైన్ కూడా సేల్ చేస్తుంటాం కాబట్టి sarees అసలుకి వీడియోస్ పెట్టిన దాకా కూడా ఉండవండి. కాబట్టి మీకు ఏ శారీ కావాలనుకున్నా ఫాస్ట్గా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేసేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. Only twelve double nine free shipping అండి. మీకు ఈ వీడియోలో ఈ త్రీ శారీస్లో చక్కగా త్రీ కావాలనుకున్నా బై చేసేసేయచ్చు. మీకు ఇంత రీజనబుల్ కాస్ట్లో దసరా ఆఫర్ కింద ఇస్తున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.